ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాం. చెప్పులు బయట తీసుకురావాలి, ఎందుకంటే గుడి కాబట్టి.
అవును, అటు కూడా చేస్తారు, ఉడకబెట్టుకుంటే ఒకేసారి చేస్తారు కూర కూడా.
ఫ్రెండ్స్, చూసారా మా కష్టాలు? నైట్ 10 అయింది. ఇక్కడ చూస్తే గుడి దగ్గరకు వచ్చాము. ఇక్కడే కుకింగ్ చేద్దాం అనిపించింది, చేస్తా ఉన్నాము. చూడండి, ఒక్కరు కూడా లేరు చుట్టుపక్కల. మొత్తం చూడండి, మా చుట్టుపక్కల ఎవరు లేరు. భయం వేస్తా ఉంది, అయినా ఒక పక్క ధైర్యంగా ఉంది. సక్సెస్ అయ్యాం, మంటేసాం.
యుద్ధం చేశాను. ఆ యుద్ధంలో నేనే గెలిచాను.
అంతేనా వీడియోకా? అంటే
చిల్లి గిల్లి అన్నీ వేస్తారా?
దాంట్లో మట్టి నింది ఎట్లా?
ఏదంటే మట్టి నీ గంట రేదా?
డబ్బులుగా మట్టి నింది ఎట్లా?
ఎవరు ఈడ?
లేదు, లేదు, లేదు.
కడుక్కోరాలి అయితే నువ్వు.
మసాలా కూడా మర్చిపోయా ఫ్రెండ్స్. మా బతికి అయిపోయిందే. టేస్ట్ మాత్రం సూపర్గా ఉండబోతుంది, వాసన భలే వస్తుంది. థమ్స్అప్తో చికెన్తో అడ్జస్ట్ అయిపోతాం. మంచి ఘాటు మీద ఉంటుంది ఇప్పుడు. కాలుతుంది ఫ్రెండ్స్, కాలుతుంది. ఇప్పుడిప్పుడే తీసాను కదా, బాగుంది. కాకపోతే కొంచెం ఉప్పు తక్కువైంది. వేద్దాం, తెచ్చున్నాం, సాల్ట్ తెచ్చున్నాము, వేద్దాం. ఇప్పుడు ముక్క తిని చూద్దాం. కొంచెం ఇంకా లైట్గా ఉడకాలి. ఎక్సలెంట్లో ఉంది, సూపర్.
అబ్బా, అబ్బా, భలే కుదిరిందండి టేస్ట్ మాత్రం.
నువ్వు తింటే సరిపోదు, మా బుర్రోడికి కూడా ఇయ్యాల.
అందరికి ఇస్తాం, ఇబ్బంది లే.
ఇప్పుడు
అందరికి ఇస్తాం. సాల్ట్ కొంచెం లైట్గా, నేను చెప్పాను కదా ఉప్పు తక్కువైందని, కొంచెం లైట్గా వేసుకున్నాము, సరిపోద్ది. నాకు తెలిసినంత వరకు సరిపోద్ది, మరీ ఎక్కువ వేసి తినలేం. ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకొక 5 నిమిషాలు అట్టే హీట్ మీద వదిలేస్తే అయిపోద్ది. మీకు ఇక్కడ ఒక చెట్టు చూపిస్తాను, భయంకరంగా ఉంటుంది చూడండి. మేము వెళ్ళేటప్పుడు చూపిస్తాను మర్రి చెట్టుని. మనోడు చూడండి ఎట్లా చూస్తున్నాడు, వెయిట్ చేస్తా ఉన్నాడు చికెన్ కోసం ఎప్పుడెప్పుడు అయిపోద్దని. ఆడ చూడండి ముక్కలు కలిపి పెడతా. ఎందుకురా రే. సూపర్గా ఉంది ప్లేస్ మాత్రం హైలైట్లో ఉంటుంది. కానీ కొంచెం భయం భయంగా ఉంది అంతేను.
ఫోటోగ్రాఫర్స్ ఫోటోలు తీసుకోవాలంటే అక్కడ తీసుకోవచ్చు.
సూపర్గా ఉంది చూడండి. ఆ చికెన్ చూస్తుంటేనే నోరు ఊరుతుంది.
పొట్టకాయలు గలగలలాడతాయి. పొట్టకాయలు గలగలలాడతాయి.
మంచి ప్లేస్ అయితే ఎదుగుతున్నాము, చూసి కూర్చుంటాం.
హే ప్రభు, హే హరిరామ్, జగన్మోహన్ రెడ్డిగా.
హే ప్రభు కృష్ణ జగన్మోహన్ రెడ్డి.
ఓకే, రింగ్ తిన్నాడు, రెడీగా ఉన్నారు మన వాళ్ళు అయితే.
నాకు ఇక్కడ వద్దనిపిస్తుందిరా అంతే.
ఈడు చిన్న భయంలో లేడు. వీళ్ళ మొహాలు చూడండి, వీడి మొహాలు చూడండి.
నాకు మాత్రం ఆకలి.
అవును ఫ్రెండ్స్,
బా చికెన్ అయితే సూపర్గా వచ్చింది. థమ్స్అప్ తెచ్చుకున్నాము 5 గ్లాసులు ఫుల్గా వేస్తుంటే వీడికి ఆగట్లేదు, వీడికైతే ఆగట్లా.
కూర ఎర్రగడ్డలు
ఆ మొక్క చూడు,
ఎర్రగడ్డలు ఇప్పుడే వేసుకున్నాము, నిమ్మకాయ అయితే మిస్ అయిపోయింది. తింటాము, ఎట్టుంటుందో చూడండి. సూపర్ ఉడుకుంది, ఒకరికి అక్కుతున్నాయి.
భలే ఉంది ఫ్రెండ్స్.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
ఉండండిరా, నేను ఎత్తుకునే దీన్ని ఎత్తుకులేవు కానీ
భలే ఉంది ఫ్రెండ్స్.
నన్ను దీబాకరా
ఈడు ఎతికి ఎతికి ఏరుకొని తింటున్నాడు. తిను తిను, ఒకటి తిను, ఏం కాదు కానీ ఎట్టందో
కాలిపోతుందిరా నాయనా.
మంచిగా ఏరుకున్నాడు చూసి చూసి. ఎటందా
ఆ మొక్క చూడండి ఫ్రెండ్స్,
సూపర్. ఇదిగో ఎలగమట్టి ముక్క.
మనోడు చూడు థమ్స్అప్ పోస్తా ఉన్నాడు పాపం, మొక్క తినకుంటా. లోకి ఒకటి ఎత్తుకో, టేస్ట్ చూడు ఎత్తుకొని.
తిన్నా లేదు ఫ్రెండ్స్.
థమ్స్అప్ కదా మొక్కలు అయిపోయింది, మొక్కలు తినేసారు ఎత్తగా. టేస్ట్ ఎట్టుందిరా?
సూపర్.
లేదు ఫ్రెండ్స్.
ఏం తెలీదు, బాగా తింటాను, తిరుగుతాను.
కింద అడుగంటింది కూడా గీక్కొని తిన్నారు.
ఏం చేయమంటావా?
ఎంగ సాపితే జీబి
అబ్బా
అబ్బా అబ్బా బాబా భలే కుదిరిందండి టేస్ట్ మాత్రం.
వాడి బేదిలే ఉదయాన.
ఏం బేదులే.
ఇదో చూసారా, నా చెప్పాను కదా మర్రి చెట్టు అని, ఇదే చాలా పెద్దది, రెండు ఉంటాయి పక్క పక్కనే. చూసేదానికి భయంకరంగా ఉంది. ఇక్కడే మేము ఉండింది. చూడండి ఏడాడో ఉన్న ఇల్లులు, చుట్టూ చీకటే. బ్యాటరీ ఎత్తుకునే దానికి మళ్ళీ వచ్చాము. ఏదో బయలుదేరేసాము ఇంటికి. మన పెద్దలు చెప్పినట్టు ఒక మొక్కనైతే ఆడేసి వచ్చాము. అదే తింటుందో మనకైతే తెలీదు. సరే ఫ్రెండ్స్, అయితే గుడ్ నైట్, జాగ్రత్తగా నిద్రపోండి, భయపడబాకండి వీడియోలు చేసి.